పుస్తక పఠనంతోనే లోకజ్ఞానం లభిస్తుంది అంటున్న ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. ఆధునిక యుగంలో వేగవంతమైన జీవనశైలి కారణంగా ప్రజలు, ముఖ్యంగా యువత పుస్తక పఠనానికి దూరమవుతున్నారని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను ఆయన మంగళవారం సందర్శించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, ప్రస్తుతం అందరూ బిజీ లైఫ్ అంటూ గడుపుతున్నారన్నారు. కనీసం సొంత కుటుంబ సభ్యులతో, పిల్లలతో మాట్లాడటానికి కూడా సమయం దొరకడం లేదని, కానీ తీరా చూస్తే అంత బిజీగా ఉన్నా అసలు పనేమీ ఉండదు అని ఆయన చమత్కరించారు. పూర్వం రోజుల్లో తల్లులు పిల్లలకు అన్నం తినిపించడానికి చందమామను చూపిస్తే, నేటి తరం తల్లులు సెల్ ఫోన్ చూపిస్తూ తినిపిస్తున్నారని ఆయన ప్రస్తుత పరిస్థితిని వివరించారు. ఈ సెల్ ఫోన్ సంస్కృతి వల్ల నేటి యువత లోక జ్ఞానం కొరవడుతోందని అన్నారు. మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంతో మంది మహనీయులకు పుట్టినిల్లు. ఇక్కడే ఉన్న గురజాడ అప్పారావు, ఆదిభట్ల నారాయణదాసు, కోడి రామ్మూర్తి వంటి ఎందరో గొప్పవారి చరిత్ర, వారి సందేశాలు నేటి తరంలో ఎంతమందికి తెలుసు అని ఆయన ప్రశ్నించారు. రామాయణం, భారతం వంటి గొప్ప ఇతిహాసాల గురించి కేవలం పేర్లు తెలియడమే కాకుండా, వాటిలోని అసలైన నీతిని, సారాంశాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పీలా గోవింద్, మల్లసురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన అనకాపల్లిలో ముఖ్యమైనటువంటి పట్టణంలో ఈ పుస్తకాల ఎగ్జిబిషన్ అన్నది ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించారు. నాకు ఇంతకుముందు కూడా అలవాటు ఉంది పుస్తకాలు చదవడం, అది ఆ ఇంట్రెస్ట్ మీద నేను రావడం జరిగింది. బుక్ కలెక్షన్ చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. లోపల అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది పెద్దలు ఇచ్చిన సందేశాలు ఉన్నాయి, వారు చెప్తున్న సూక్తులు ఉన్నాయి, వాళ్ళ చలోక్తులు ఉన్నాయి, పూర్వ పురాణాలు ఉన్నాయి. ఈ పుస్తకాలన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన పుస్తకాలు. ఈ పుస్తకాలు చదవడం ఒక అలవాటు, ఒక మంచి అలవాటు. పూర్వం రాను రాను మనందరికీ బిజీ లైఫ్ అయిపోయింది. ఖాళీ టైమే లేదు మనకి. పిల్లలతో మాట్లాడడానికి టైం లేదు, భార్యతో సరదాగా మాట్లాడడానికి టైం లేదు. అంతా బిజీ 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 అని చూస్తే పని లేదు.
అంత బిజీగా ఉన్నారు బాబు, ఏం పని రాబోతు వస్తే మళ్ళీ పని ఉండదు. అటువంటి ప్రపంచంలో మనం ఉన్నాం, అంత ఫాస్ట్ లైఫ్. అంచేత మన కుర్రవాళ్ళకి పూర్వం పెద్దలుగా ఉన్న నాలెడ్జ్ మన కుర్రవాళ్ళకి లేదు. ఇప్పుడు మన కుర్రవాళ్ళకి ఉన్నదంతా అంతా బుక్కిష్ నాలెడ్జ్, కంఠస్థ పెట్టడం, లోక జ్ఞానం లేదు. పూర్వం పెద్దల తాలూకు అవగాహన పెద్దల మీద ఎవరికి తెలియదు. ఇవాళ మన ఉత్తరాంధ్రలో, ఇదంతా ఉత్తరాంధ్ర, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పెద్దలందరూ వీళ్ళందరూ సుమారు ఇప్పుడు చూస్తే నలభై మంది ఉన్నారండి. మరి ఎక్కడికో వెళ్ళవసరం లేదు, ఏ దేశం వెళ్ళవసరం లేదు, ఎక్కడికి మన ఉత్తరాంధ్రలో ఉన్న నలభై మంది ఎలాంటి వాళ్ళు ఉన్నారండి? కోడి రామూర్తి గారు, అదొక చరిత్ర. సిరివేల సీతారామ శాస్త్రి గారు, ఇలాంటి పెద్దలు ఎంతమంది అండి. ఆదిభట్ల నారాయణ దాస్ గారు, గిడుగు రామమూర్తి గారు, గురజాడ అప్పారావు గారు, ఇటువంటి పెద్దలు ఎంతమంది ఉన్నారండి? వీళ్ళ గురించి, వీళ్ళ చరిత్ర గురించి, వీళ్ళ తాలూకు చేసినటువంటి కార్యక్రమాల గురించి ఈనాటి పిల్లల్లో, యూత్లో ఎంతమందికి తెలుసండి? నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ కూడా తెలియదు, ఫార్టీ పర్సెంట్ కూడా ఎక్కువ అనుకుంటున్నాను నేను. అంత బిజీ లైఫ్ కదా, సెల్ ఫోన్ తప్పించి ఏమి ఉండవు. పూర్వం చిన్నపిల్లలకి భోజనం పెట్టినట్టు తినకపోతే బాబు చందమామరా చందమామరా అని అమ్మ చూపించేది. ఈవేళ తినకపోతే సెల్ ఫోన్ చూపిస్తున్నారు. అలాంటి ప్రపంచంలోకి వచ్చాం మనం. అంచేది వీళ్ళని అభినందించాలా. ఎంత కలెక్షన్ ఉన్నారు లోపల, విచిత్రం. నేను చూస్తే పదో ఇరవై బుక్స్ ఉంటాయో అనుకున్నాను, ఎంత కలెక్షన్ ఉంది అక్కడ లోపల. మరి ఈ కలెక్షన్ అంతా సమకూర్చుకొని ఎంత ఓపికగా మనకు అందించడానికి వచ్చినప్పుడు దాంట్లో కొన్ని సూక్తులు ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా సూక్తులు పనిచేస్తాయండి. ఏదో సందర్భం వచ్చినప్పుడు ఆ సూక్తి చెప్పచ్చు మనం. గురజాడ అప్పారావు గారు ఆ రోజు ఏం మాట్లాడారు, ఎక్కడ మనం మాట్లాడే సందర్భాలు స్పీచ్లో యాడ్ చేయొచ్చు, జోక్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే ఆ ఉపన్యాసం కూడా ఇంపుగా ఉంటుంది, ప్రజలు ఆదరిస్తారు. మరి ఈవేళ పూర్వం నేను ఎనభై మూడులో ఎమ్మెల్యే అయ్యాను, నాకు కూడా బుక్స్ చదవడం అలవాటు. ఇంతే పూర్వం ట్రైన్ ఎక్కేవాళ్ళు మేము, గోదావరి ఎక్స్ప్రెస్. సాయంత్రం తునిలో ఎక్కితే మేము తెల్లవారుజాముకి సికింద్రాబాద్ దిగేవాళ్ళు. మధ్యలో ఒక బుక్ చదివేవాడిని నేను. ఇప్పుడు ట్రైన్ ఎక్కడ మానేసాం, అంత ఫ్లైట్లు కదా, ఎక్కిన వెంటనే అరగంట దిగిపోతాం అక్కడ. ఇక్కడేం చదువుతాం ఇంకా దిగిన తర్వాత అంతా బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. పుస్తకాలు చదివే అలవాటు ఉన్నప్పటికి కూడా చదివే పరి పరిస్థితి రావట్లే. దీంట్లో చాలా విషయాలు తెలుసు. మన రామాయణం గురించి, రామాయణం గురించి రామాయణమా, రాముడు సీత లక్ష్మణుడు అంత తప్పించి ఏముందండి, ఎవరికి తెలుసు అసలు రామాయణంలో ఉన్న నీతి ఏంటి?
రామాయణంలో నీతి ఏంటి, ఏం చెప్పారు కవులు, భార భారతంలో ఉన్న నీతి ఏంటి, ఇవన్నీ కూడా ఈనాటి తరానికి చాలా దూరం అయిపోయారండి. అది బాధ. ఆ తరంలో కొంతమందికి ఉంది. అప్పుడు నాటకాలు ఉండి నాటకాలు చూసేవాళ్ళు, నాటకాల్లో నీతి ఉండేది. ఇప్పుడు అది ఏమీ లేవు. అంచేత ఈ తరం వాళ్ళని కోరేది ఏంటంటే, కొంతైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి పుస్తకాలు, మంచి పుస్తకాలు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ని చదువుకుంటే లోకజ్ఞానం వస్తుంది, ప్రపంచం ఏంటో తెలుస్తుంది, ప్రజల తాలూకు సమస్యలు తెలుస్తాయి, దాన్ని పరిష్కరించే మార్గాలు దొరుకుతాయి. అంచేత ఇవన్నీ కూడా మంచి ఎగ్జిబిషన్ పెట్టారు ఇక్కడ. తమ్ముడు పేరేం పేరు, బుక్స్ కలెక్షన్
Lakshmaiah. Lakshmaiah.
Lakshmi గారు festival.
Vijayawada
పూర్వం ఏంటంటే ఇటువంటి బుక్స్ ఎగ్జిబిషన్ ఒక హైదరాబాద్లోనే ఉండేది.
విజయవాడ హైదరాబాద్.
విజయవాడ తర్వాత అండి. ఫస్ట్లో నేను ఎమ్మెల్యే ఫస్ట్లో ప్రతి సంవత్సరం కూడా హైదరాబాద్ పెద్ద ఎగ్జిబిషన్ ఉండేది. ప్రతి ఎగ్జిబిషన్కి వెళ్ళేవాడిని నేను. అలా తిరిగి ఒకటి రెండు పుస్తకాలు కొనుక్కొని తెచ్చుకునేవాడిని. తర్వాత విజయవాడ వచ్చింది. మన ఉత్తరాంధ్రలో లేదు. ఫస్ట్ టైం మన అనకాపల్లికి ఎగ్జిబిషన్ వచ్చింది. అంటే అందరూ కూడా చదువుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటే కాలక్షేపం. ఆ సెల్ ఫోన్లో ఆ బూత్ సినిమాలు చూసే బదులు ఈ రోజు ఒక రెండు మూడు పేజీలు చదువుకుంటే కొంచెం నాలెడ్జ్ వస్తుంది, ప్రపంచం విడి తెలుస్తుంది, ప్రజల సమస్యలు తెలుస్తాయి, పరిష్కార మార్గాలు తెలుస్తాయి. కొంతమంది పెద్దలు వేళ అబ్దుల్ కలాం గారు ఇటువంటి పుస్తకాలు చూశాను. ఇప్పుడు మహనీయులు వాళ్ళ మాటలు మాట్లాడ ప్రతి స్పీచ్లో కూడా సూక్తి ఉంటుంది, ఒక అర్థం ఉంటుంది, ప్రజలకు ఒక డైరెక్షన్ ఇచ్చారు ప్రతి బుక్లో కూడా. ఆ డైరెక్షన్లో ఒకటి రెండు డైరెక్షన్లు అయినా పాటిస్తే మంచిదే. ఆ అవకాశం మనకి ఇచ్చినటువంటి ఇక్కడ డోర్ డెలివరీ అంటే అనకాపల్లి, మన స్వయంగా అనకాపల్లిలోకి వచ్చింది బుక్ ఎగ్జిబిషన్. మనం ఎక్కడికో వెళ్ళకుండా ఇక్కడికి వచ్చింది. అంటే దీన్ని అందరూ కూడా చదువుకున్న కుర్రవాళ్ళు కానివ్వండి, లేకపోతే మనం కొంతమంది ఇప్పుడు వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ఖాళీగా ఉంటాం ఇంట్లో, బోరు కొడుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు బుక్స్ తిరిగేస్తూ ఉంటే నాలెడ్జ్ వస్తుంది, చాలామంది చెప్పే అవకాశం వస్తుంది. దీని అందరూ కూడా మన అనకాపల్లి ప్రాంతం పెద్దలందరూ కూడా, కుర్రవాళ్ళందరూ, స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని నాలెడ్జ్ పెంచుకొని ఈ రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే విధంగా ఎదగాలని చెప్పి మీ ద్వారా అందరూ కోరుకుంటున్నాను.
Yeah.